అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా ఇంట్లోనే ఈజీగా ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఇలా కలర్ఫుల్గా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలు కూడా చేయగలుగుతారు, అంత ఈజీ. ఈ కలర్ రావటానికి చిన్న ట్రిక్తో చెప్తున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి, హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక వాటర్ మిలన్ తీసుకున్నాను. ఇలా పుచ్చకాయ తీసుకొని ఇలా మధ్యలో కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని నేను దీంట్లో సగమే వాడుకున్నానండి, సగమే నాకు అవసరమైంది. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా బ్లెండర్లో వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ రెడ్గున్న పార్ట్స్ మాత్రమే కట్ చేసి వేయండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఈ వాటర్ మిలన్ కలర్ తక్కువ ఉంటుందండి, అందుకని ఇలా మంచి కలర్ఫుల్గా రావటానికి కొద్దిగా బీట్రూట్ ముక్క వేస్తున్నానండి. ఇది ఓన్లీ కలర్ కోసమే, ఎలాంటి రుచి ఉండదు దీనికి. ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుంది, మంచి కలర్తో వస్తుంది ఇలా కొద్దిగా వేసుకోవటం వల్ల. బీట్రూట్ హెల్త్ కూడా చాలా మంచిది కదా, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఒక అర చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం పిండుకోవటం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ రెండు టీ స్పూన్ల చక్కెర వేస్తున్నానండి. కొద్దిగా ఇది ఐస్ క్రీమ్ కాబట్టి చక్కెర తక్కువ అనిపించినట్టు ఉంటుంది, చప్పగా ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా ఒక రెండు టీ స్పూన్లు చక్కెర వేస్తున్నాను. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఒక స్ట్రెయినర్ పెట్టుకొని వడకట్టుకోవాలి. ఇలాగే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ మనం గింజలతో పాటు వేసాం కదా, అందుకనే ఇలా వడకట్టుకోవాలి. ఈ గింజలు అనేది ఇలా నలుగుతాయి కదా, ఇలా గింజల్ని పక్కకి ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఈ జ్యూస్ని ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చిన్న బీట్రూట్ ముక్క వేసుకోవటం వల్ల మంచి కలర్తో వస్తుంది. ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర ఐస్ క్రీమ్ ఇది కుల్ఫీ మౌల్డ్స్ ఉన్నాయండి, లేదా మీ దగ్గర ఇవి లేకుంటే చిన్న స్టీల్ గ్లాసెస్ ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా మనం ఇలా మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసుకొని అన్నీ ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ పైన నేను ఇలా కవర్ ఐస్ క్రీమ్ పుల్ల అనేది పెట్టుకోవటానికి అలాగే ఉండటానికి మిడిల్లో ఇలా అల్యూమినియం కవర్ పెట్టానండి. పైన ఇలా పెట్టి ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టాను. ఈ విధంగా పెట్టుకోవాలన్నీ. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్లో పెడుతున్నానండి. నాకు వీటికి స్టాండ్ లేదు, అందుకే బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో ఒక ఆరు గంటలైనా పెట్టాలి. లేదా నేను ఇది నైట్ చేసి పెట్టానండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు. చక్కగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా పైన పేపర్ తీసేసి ఇలా జస్ట్ ఇలా చేతుల మధ్యలో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుందండి. లేదా మీరు నీళ్ళల్లో పెట్టినా సరే.
ఈజీగా వచ్చేస్తుంది చూడండి, ఎంత చక్కగా ఎంత బాగుందో, కలర్ఫుల్గా మంచి కలర్తో వచ్చింది కదా. ఆ బీట్రూట్ వేయటం వల్ల మంచి కలర్తో వస్తుందండి. లేకపోతే ఓన్లీ మనము అది పుచ్చకాయ జ్యూసే తీసుకుంటే ఇంత కలర్ రాదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. హెల్దీ కూడా కదా, మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.